హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వన్ టౌన్ ప్రైమ్ లొకేషన్లో సాయిరామ్ థియేటర్స్కి మరియు ఫైర్ స్టేషన్కి చాలా దగ్గరలో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ అనమాట అండి సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో.
Properties.
దీనికి రెండు సైడ్ల మనకి రోడ్డు అనేది ఉందండి. North side, south side twenty four feet road అనేది ఉందన్నమాట. సో కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది వన్ టౌన్ సాయిరామ్ థియేటర్ ఆపోజిట్లో మనకి మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్ అనమాట అండి. ఇది మొత్తంగా నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు అనమాట. దీనికి సౌత్ వైపు, నార్త్ వైపు రెండు ఫేసింగ్లో రోడ్డు అనేది ఉందండి. ఈ రెండు రోడ్లు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. సో కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. మెయిన్ రోడ్ నుంచి కేవలం రెండో బిట్టే అండి. మనకి ఇక్కడ కమర్షియల్ షాప్స్ లాగా లేదంటే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లాగా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే గ్రూప్ హౌస్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మూడు కోట్ల వరకు వాల్యూ అనేది ఉందండి ఇక్కడ మనకి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.